ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అదిరే శుభవార్త చెప్పింది. Central government health scheme C G H S పరిధిలో ఉన్న ఉద్యోగులు మరియు పెన్షనర్లు పది లక్షల ఉచిత చికిత్స పొందే అర్హత ఉన్నట్లు తెలిపింది. వారు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధి పొందవచ్చని తెలిపింది. సిజిహెచ్ఎస్ కార్డు ఉన్న ఉద్యోగులు కుటుంబాలు కూడా ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలను పొందేందుకు అర్హులేనని తెలిపింది. అయితే దీనికి కొన్ని షరతులు వర్తిస్తాయని తెలిపింది. సాధారణంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు ఆరోగ్య బీమా కవరేజ్ ఉంటుంది. కానీ ఇది సిజిహెచ్ఎస్ పరిధిలోని ఉద్యోగ కుటుంబాలకు సైతం పొందే అవకాశం కల్పించారు. ఇతర కుటుంబాల మాదిరిగానే సిజిహెచ్ఎస్ లబ్ధిదారుల కుటుంబాలకు కూడా ఐదు లక్షల ఫ్యామిలీ ఫ్లోటర్ కవరేజ్ వర్తిస్తుంది. కుటుంబాల్లో డెబ్బై ఏళ్ళు పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో ఐదు లక్షల కవరేజ్ లభిస్తుంది. దీంతో మొత్తం కవరేజ్ పది లక్షలకు చేరుకుంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నుంచి పదవి విరమణ పొందిన పెన్షనర్లకు సిజిహెచ్ఎస్ల ఈసీహెచ్ఎస్ కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకోవడానికి పూర్తిగా అర్హులే. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన షరతు ఉంది. వారు ఏదైనా ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక పౌరుడు ఒకే సమయంలో రెండు ప్రభుత్వ ఆరోగ్య పథకాల నుంచి ప్రయోజనాలను పొందడానికి వీల్లేదు. సిజిహెచ్ఎస్ లబ్ధిదారులు తప్పనిసరిగా సిజిహెచ్ఎస్ లేదా ఆయుష్మాన్ భారత్ ఈ రెండింటిలో ఏదో ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఒకేసారి సిజిహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ వంటి ప్రస్తుత ఆరోగ్య పథకాన్ని వదులుకొని ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య పథకాన్ని ఎంచుకుంటే తిరిగి పాత పథకానికి మారడానికి ఎటువంటి అవకాశం ఉండదు. ఇది ఒక్కసారి మాత్రమే ఎంచుకోవాల్సిన అవకాశమని గుర్తుంచుకోండి. ఈ నిర్ణయం తీసుకోవడానికి ముందే ఉద్యోగులు, పెన్షనర్లు తమ ఆరోగ్య అవసరాలు, ఆయుష్మాన్ భారత్ పథకంలో లభించే చికిత్సలు, ఆసుపత్రి నెట్వర్క్లను సరిపోల్చుకోవాలి. తద్వారా తమ కుటుంబానికి ఉత్తమమైన ఆరోగ్య పథకాన్ని ఎంచుకోవచ్చు.